ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీనరాశి వారి యొక్క గోచార ఫలాలు మార్చి నెలలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, మీనరాశి వారికి మీనరాశిలో పూర్వభాద్ర 4వ పాదము, ఉత్తరాభాద్ర 4 పాదాలు, 1 2 3 4 పాదాలు, అలాగే రేవతి 1 2 3 పాదాలు వారు జన్మించి ఉంటారు. వీరి పేర్లు మొదటి అక్షరాలు the, దు, షం, జు, దా, దే, దో, చ, చి అనే అక్షరాలతో ప్రారంభమై ఉంటాయి. వీరికి సంవత్సరం ఒక రకంగా ఆదాయం బాగుందని చెప్పొచ్చు. గురుబలం బాగుంది. రెండింటిలో గురు సంచారము, జన్మలో రాహు ఒకటి, ఏలినాటి శని ప్రారంభమైంది ఈ సంవత్సరమే కాబట్టి ఈ ఏలినాటి శని ఇబ్బందులు కొంత ఉంటాయి. రాజ్యభుజము తక్కువగా ఉంటుంది, సొసైటీలో అవమానాలు ఎక్కువగా ఉంటాయి. కొద్దిగా ఆదాయం బాగానే ఉంటుందని చెప్పవచ్చు. ఇకపోతే వీరికి ఈ నెల అనేక సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగాలు కూడా పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉండి ఆరోగ్యం కాబట్టి ఉద్యోగ మార్పు గురించి ప్రయత్నం చేయకండి. ఆరోగ్యం అనారోగ్య సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి. ఉన్న జీవితాన్ని ఏదో మా ఉద్యోగం మార్చుకోవాలి, ఏదో వ్యాపారం మార్చుకోవాలని అనుకోకుండా ఉన్నదాంతోనే గడుపుతూ ఉంటే నష్టపోకుండా ఉంటారు. లేచో అస్తవ్యస్తమైన పరిస్థితులు ఏర్పడే అవకాశం ఉంటాయి. ఉద్యోగస్తులకు వాళ్ళకు అననుకూల పరిస్థితులకు బదిలీలు అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మానసిక స్థితి బాగుండదు. కుటుంబంలో అశాంతి, వ్యతిరేకత, బంధుమిత్రుల విరోధాలు, ఎవరితో మాట్లాడినా విరోధం ఏర్పడుతుంది. మీరు అనవసరంగా అవమాన పాలవుతారు. విద్యార్థులు పరీక్షలు రాణించలేరు, రాయలేరు. ఊహించని సంఘటనలు ఎదుర్కొంటాయి. మానసిక దుఃఖము, కుటుంబంలో ఆర్థికమైన నష్టాలు, చికాకులు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ మీనరాశి వారు లలితా సహస్రనామ పారాయణం ప్రతిరోజు చేసుకోవడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణము, అలాగే దశరథ స్తోత్రం చేయడం, అలాగే వాకింగ్ కూడా చేయాలి. వీరు కూడా శని ద్వాదశ స్థానంలో సంచారం ఉంది కాబట్టి శని దోషం తొలగడానికి గాను వీరు కూడా వాకింగ్ చేస్తే ప్రతిరోజు నడక చేయడం వల్ల 2 కిలోమీటర్లు కనీసం నడవడం వల్ల మీకు ఇబ్బందులు రాకుండా ఉంటాయి. శని కర్మకారకుడు, శారీరక శ్రమను ఇస్తాడు. ఆ శారీరక శ్రమను మనం నడక ద్వారా చేస్తే మనకు జరుగుతుంది. బద్ధకం ఉంటే బద్ధకాన్ని వదిలించుకోండి. లగ్న జన్మలో రాహు ఉండడం చేత మీకు ఆవేశం ఎక్కువగా వస్తుంది. ఏదో చేయాలనే కోరిక ఉంటుంది. కానీ మీరు మీ ఆవేశాన్ని కంట్రోల్ చేసుకొని ఎవరితో మీ జీవిత భాగస్వామితో మీరు చర్చించుకొని ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు కానీ, ఏదైనా పని ప్రారంభించేటప్పుడు కానీ ఆలోచించి చేస్తే మంచి ఫలితాలు లభిస్తాయి. ఇబ్బందులు రాకుండా ఉంటాయి. గురుబలం ఉంది కాబట్టి కొంత ధన విషయంలో ఇబ్బందులు రాకపోయినా జన్మరావు వల్ల మీకు అలాగే సప్తమంలో కేతువు కూడా ఉన్నాడు. సప్తమంలో కేతువు వల్ల దంపతుల మధ్య కొంత అనవసరమైన చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంటాయి. కాబట్టి గణపతి స్తోత్ర పారాయణం చేసుకోవడం కూడా చాలా మంచిది. గణపతికి ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. ఆదిత్య ఉదయ పారాయణ చేసుకోవడం వల్ల అనారోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలంటే గురువారం రోజు కనీసం మీరు రావి చెట్టు ప్రదక్షిణాలు 16 సార్లు చేయడము, దక్షిణామూర్తి స్తోత్ర పారాయణం ప్రతిరోజు చేసుకోవడం వల్ల ఇబ్బందులు రాకుండా ఉంటాయి. ఇకపోతే మీకు అనుకూలమైన దినాలు 5, 7, 11, 15, 22, 25. అలాగే ప్రతికూల దినాలు 2, 9, 13, 18, 20, 27, 30 రోజులు ప్రతికూల దినాలు. ఆ రోజుల్లో ఎలాంటి పనులు చేయకండి. దైవారాధన మిమ్మల్ని కాపాడుతుంది. శుభమస్తు.